తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీపీడలందరూ కూడా తమకు రిజర్వేషన్ రావాలని డిమాండ్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే అయితే ఇవాళ ఎవరైతే రిజర్వేషన్ ఇవ్వాలనో ఆ పార్టీలు కూడా వచ్చి బీసీపీడ్డలు ఇచ్చినటువంటి బంద్లో పాల్గొంటామని చెప్పడం నిజంగా నవ్వులాట కనిపిస్తూ ఉంది ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ దొంగ జీవోలు ఇచ్చినా మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వీళ్ళు కూడా బంధులో మేము పాల్గొంటా ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది అంతప్పుడే నివాళులు అర్పించినట్టుగా ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ముందొచ్చినా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు ఇంకా కుదరదు ఇప్పుడు తెలంగాణ బీసీపీ పట్టుబట్టింది ఈ తెలంగాణ బీసీపీల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం నచ్చింది కాదు ఎట్లా అయితే తెలంగాణ ఉద్యమం చేసినామో మరో ఉద్యమం మరో బీసీ తెలంగాణ ఉద్యమం చేపడతాం ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు వెంటబడతాం ఇలా తెలంగాణ జాగృతి కూదరాబాద్ చౌర పెద్ద ఎత్తున జీవనం చేయవలసిందిగా సహాస్వామి వాదన కోరుతా ఉన్నారు ఎందుకంటే పదే పదే రాజకీయ పార్టీలు ఒక వర్గాన్ని మోసం చేయడం మంచిది కాదు ఈ మోసాన్ని నిండగడితే ఇవాళ బంద చేస్తున్నారు కాబట్టి అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజాస్వామ్య వాళ్ళందరినీ కూడా నేను కోరుతా ఉన్నా తీర్పుని ప్రధానంగా Is